ఈరోజు జన్మ పాపం గురించి ఒక విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఈ జన్మ పాపం అనేది ఉందా లేదా అని బైబిల్ గ్రంథంలో నుండి మనం ఈరోజు నేర్చుకున్నాం. చాలా మంది ఈరోజు అంటూ ఉన్నారు, కొందరు జన్మ పాపం ఉంది అని, మరికొందరు లేదని. అయితే బైబిల్ ఈ విషయాన్ని ఏమని చెప్తూ ఉందో ఒకసారి మనం చూద్దాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇక్కడ జన్మ పాపం గురించి బైబిల్ మనకి ఏం చెప్తుందో ఒకసారి మనం యోహాను సువార్తలో చూసి నేర్చుకుందాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, యోహాను సువార్త 9వ అధ్యాయము వచనం 1. యోహాను 9:1. ఆయన మార్గమున పోచుండగా పుట్టి గుడ్డివాడైన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడుగా పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగగా. ప్రియులారా, ఆయన మార్గం గుండా వెళ్తూ ఉన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. అప్పుడు శిష్యులు అడుగుతూ ఉన్నారు, ఒక గ్రుడ్డివాడైన మనుషుని చూసి, ఆయన పుట్టుకతో గ్రుడ్డివాడంట, ఆయన్ని చూసి, వీడు గ్రుడ్డివాడుగా పుట్టుటకు ఎవరు పాపం చేశారు, వీడా వీని కన్నవారా అని ఆయన్ని అడుగుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఈ లోకంలో వారు కూడా, శిష్యులు కూడా ఒక ఎవరైనా మాట్లాడేటప్పుడు విన్నారేమో, అసలు జన్మ పాపం ఉంది, తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లల మీదకి వస్తుంది అని ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు విన్నారేమో. అందుకే ప్రభువును ఆ సందేహం గురించి వారు సందేహాన్ని అడుగుతూ ఉన్నారు. అప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, చూడండి ప్రియులారా, వీడు పాపం చేశాడా వీని కన్నవారా అంటే, ప్రభు అప్పుడు యేసు వీడైనను, 3వ వచనం, వీడైనను వీడి కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకు వీడు గుడ్డివాడుగా పుట్టెను. ఆయన చెప్తూ ఉన్నాడు 3వ వచనంలో, వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టాడు. ప్రభు చెప్తూ ఉన్నాడు, ఈరోజు అవయవాలు అన్ని కలిగిన వారు దేవుని మహిమపరచడకు వెనకబడుతున్నారు, కానీ అవయవాల లోపాలు కలిగిన వారే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, మహిమపరుస్తూ ఉన్నారు, వారి వల్ల దేవుడు సంతోషిస్తూ ఉన్నారు అని. అందువల్లే అదిగో అవయవాల లోపం కలిగిన వారిని చూపించి అవయవంలో ఉన్న వారికి బుద్ధి చెప్పాలని దేవుడు ఇలాంటి వారిని పుట్టించాడు. ఇలాంటి వారి వల్ల దేవుడు దేవుని క్రియలు వీరిలో మహిమపరచబడుటకే వీరిని దేవుడు పుట్టించాడు అని ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు ప్రియమైనటువంటి దేవుని వారలారా. తర్వాత మనం ఈరోజు కీర్తనల గ్రంథంలో నుండి ఒక మాట చూద్దామండి. కీర్తనల గ్రంథం 33వ అధ్యాయము. కీర్తనల గ్రంథం, మీరు ఇంకా అలాగే లేదు జన్మ పాపం ఉంది అని అనుకుంటే ఆయన చెప్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, 33వ వచనంలో, 33వ అధ్యాయము 15వ వచనం, 33వ అధ్యాయము 15వ వచనం. ఆయన వారి అందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడు. ప్రభు అంట అందరి హృదయాలనంట ఏకరీతిగా చేశాడంట. ఒకరిని పాపిగా, ఒకరిని పరిశుద్ధుడిగా, ఒకరిని దొంగగా, ఒకరిని వ్యభిచారిగా చేయలేదండి ఆయన. ఆయన అందరినీ ఏకరీతిగా చేశాడు. అయితే చేసేటప్పుడు ప్రతి మనిషికి స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛను కొందరు దుర్వినియోగం చేస్తున్నారు, కొందరు సద్వినియోగం చేస్తూ ఉన్నారు. అది ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి అందరి హృదయాలను ఆయన ఏకరీతిగా చేశాడు. కాబట్టి మీరు ఆలోచించండి. ఇంకా మనం బైబిల్లో ఆదికాండంలో కొద్ది మాటలు చూద్దామండి. ఒక ఇద్దరు వ్యక్తుల గురించి నేను ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తి సద్వినియోగం చేసుకుంటూ పరిశుద్ధంగా జీవించిన వ్యక్తి, మరొక వ్యక్తి దుర్వినియోగం చేసుకుని పాపం చేసిన వ్యక్తి. అప్పుడు మనకు అర్థమవుతుంది జన్మ పాపం ఉందా లేదా అనే విషయాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఆదికాండము 35వ అధ్యాయము, 35వ అధ్యాయము వచనము 22. ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించుచున్నప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను. చూడండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించుచున్నప్పుడు రూబేను పెద్ద కుమారుడు. ఇశ్రాయేలు అంటే యాకోబు గారికి 12 మంది సంతానం అయితే ఆ 12 మందిలో మొదటివాడు రూబేను. ఆ రూబేను తన తల్లి వరుసైన ఆమెతో శయనించాడు, పాపం చేశాడు కదా. ఆయనకు 12 మంది కుమారులు, మీకు బాగా తెలుసు ఇశ్రాయేలు గురించి. ఆ 12 మంది 12 గోత్రాలు అని మీకు తెలుసు కదా. కాబట్టి మొదటివాడు ఆ రూబేను. ఆ రూబేను తల్లి వరుసైన ఆమెతో పాపం చేశాడు కదా. అంటే తర్వాత చూడండి, ఇంకొక వ్యక్తి యోసేపు గురించి మనం చదువుకుందాం. ఆయన కూడా యాకోబు గారి కుమారుడే, ఆయన 11వ సంతానం కదా. ఆయన 39వ అధ్యాయంలో చూడండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, 39వ అధ్యాయము 39 7వ వచనము. చాలా విషయాలు ఉన్నాయి, అయితే అవసరాన్ని బట్టి కొద్ది విషయాలే మనం ఈరోజు నేర్చుకుందామండి. అటు తర్వాత తన యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసెను, తనతో శయనించమని చెప్పెను. చూడండి ప్రియులారా, యోసేపు యజమానుని భార్య, యోసేపు గారి యజమానుని భార్య ఆ యోసేపు గారి మీద కన్ను వేసి నా దగ్గర పాపం చేయమని చెప్తూ ఉంది. అయితే అతడు ఒప్పుకొనక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడెవ్వడూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. చూడండి ప్రియులారా, ఇక్కడ ఆయన అంటూ ఉన్నాడు, నా యజమానుడు ఇంట్లో ఏముందో లేదో నా యజమానునికి తెలియదు. ఆయన భోజనానికి తప్ప, భోజనం తప్ప మరి దేనికి ఆయన ఇంట్లో రాడు, పట్టించుకోడు. అన్నీ యోసేపు గారికే వదిలేశాడండి. తర్వాత ఆయన చెప్తూ ఉన్నాడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. ఆమెను తప్ప ఇంకా అన్ని కూడా యోసేపు గారికి ఇచ్చేశారంటే అండి ఆ ఇంట్లో. కాబట్టి ఆయన ఇంత ఘోరమైన కార్యమును నేను దేవుని దృష్టికి ఇంత దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అంటున్నాడు ఆయన. ఎలా నేను ఇంత ఘోరమైన పాపాన్ని చేస్తాను, ఎలా అనుకుంటున్నావు నేను ఇలా చేస్తానని అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఇది దేవునికి విరోధమైన దుష్కార్యం అంటున్నాడు ఆయన. అంటే చూడండి ప్రియులారా, యాకోబు కుమారులో మొదటివాడు పాపం చేశాడు. తర్వాత ఇంకొక ఆయన యోసేపు 11వ వాడు, ఆయన పాపం అంటే పాపాన్ని చూసి పారిపోయాడండి, వస్త్రాలను వదిలేసి పారిపోయాడు. మీకు తెలుసు కదా, చాలా విషయాలు ఉన్నాయి ఇంకా. అయితే అవన్నీ చదివితే వీడియో పెద్దదవుతుంది. అయితే చూడండి, జన్మ పాపం గురించి మనం ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, కొంతమంది దుర్వినియోగం చేస్తూ దేవునికి విరోధంగా అపవాదికి ఇష్టకరంగా జీవిస్తూ ఉన్నారు. కొంతమంది దేవునికి లోబడి తమ పాపమును దిద్దుకొని బాప్తిస్మము పొంది వారు పునర్జన్మ సంబంధమైన స్నానం చేసి వారు మరలా నూతనపరచబడి దేవునికి ఇష్టానుసారంగా దేవునికి మహిమకరంగా జీవించేవారు కూడా లేకపోలేదు. ఆ రోజు యోసేపు పాపాన్ని చూసి పారిపోయాడు. రూబేను పాపాన్ని చూసి ఇష్టపడి వెళ్ళి పాపం చేశాడు. కాబట్టి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2లో అవసరమైతే నేను ఖచ్చితంగా మాట్లాడతాను. కాబట్టి ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.